మహాభారతంలో ఒక మహావీరుని గురించి మనం తెలుసుకుందాం. ఆయనే బర్బరీకుడు. ఈయన ఎవరంటే ఘటోత్కచుని కుమారుడు. అయితే కురుక్షేత్ర సంగ్రామంలో ఇతను శ్రీకృష్ణుని చేత వధించబడ్డాడనమాట. ఈయనకి కటుశ్యామని, ఆకాశ భైరవుడని, యాలంబరని, మౌరి మౌరవిందావన్, శీర్షక దాని అని అనేకమైనటువంటి పేర్లు ఈయనకు ఉన్నాయన్నమాట. అయితే ఇతని తల్లి పేరు మౌర్వి, అహిలావతి అంటాం. బర్గ బర్బరీకుడు చిన్నప్పటి నుంచే యుద్ధ విద్యలో అపారమైనటువంటి ప్రతిభను కనబరిచేవాడు అనమాట. అస్త్రశస్త్రాల మీద ఉన్నటువంటి అతని పట్టును చూసి దేవతలు ముచ్చటపడి అతనికి మూడు బాణాలను అందించారు. ఆ మూడు బాణాలతో అతను ముల్లోకాలలోనూ తిరుగులేదంటూ వరాన్ని అందించారు. మరి ఈ యొక్క ఒక పక్క బర్బరీకుడు పెరుగుతున్నాడు, కురుక్షేత్ర సంగ్రామం మొదలయ్యే సమయం ఆసన్నమైంది. భరతఖండంలోని ప్రతి వీరుడు కూడా ఏదో ఒక పక్షాన నిలబడాల్సినటువంటి తరుణం వచ్చేసింది. అలాంటి యుద్ధంలో బర్బరీకుడు కూడా పాలు పంచుకోవాలని అనుకోవడం వింతేమీ కాదు కదా. కాబట్టి బర్బరీకుని యొక్క బలమెరిగినటువంటి అతని తల్లి ఏం చేసిందంటే, ఏ పక్షమైతే బలహీనంగా ఉందో నీ సాయాన్ని వారికి అందించమని చెప్పి కోరుకుందనమాట. సంఖ్యాపరంగా చూస్తే పాండవుల పక్షం బలహీనంగా కనిపిస్తోంది. అంటే ఏడు అక్షణల సైన్యం మాత్రం పాండవుల వైపు ఉంటే కౌరవులకి పద్నాలుగు అక్షణల సైన్యం ఉంది. కాబట్టి పాండవుల పక్షాన్ని నిలిచి పోరు సలిపేందుకు బయలుదేరుతాడు ఈ బర్బరీకుడు. కానీ బర్బరీకుడు లాంటి యోధుడు యుద్ధరంగాన నిలిస్తే ఫలితాలు తారుమారిపోయి తారుమారైపోతాయని చెప్పి గ్రహించాడనమాట శ్రీకృష్ణ పరమాత్మ. అందుకే బర్బరీకుడిని వారించేందుకు ఒక బ్రాహ్మణుని రూపంలో అతనికి ఎదురుపడతాడు. మూడంటే మూడు బాణాలు తీసుకుని ఏ యుద్ధానికి బయలుదేరుతున్నావు అంటూ బర్బరీకుడిని ఎగతాళిగా అడిగాడనమాట మారువేషంలో ఉన్నటువంటి కృష్ణుడు. యుద్ధాన్ని నిమిషంలో ముగించడానికి ఈ మూడు బాణాలే నాకు చాలు. నా మొదటి బాణం వేటినైతే శిక్షించాలో వాటిని గుర్తిస్తుంది. నా రెండో బాణం వేటిని రక్షించాలో వాటిని గుర్తిస్తుంది. నా మూడో బాణం శిక్షను అమలుపరుస్తుంది అని బదులిస్తాడనమాట బర్బరీకుడు. నీ మాటలు నమ్మబుద్ధిగా లేవు నాకు, నువ్వు చెప్పేదేదో నిజమైతే ఆ చెట్టు మీద ఉన్న రావి ఆకుల మీద నీ తొలి బాణాన్ని ప్రయోగించు అంటూ బర్బరీకుడిని రెచ్చగొట్టాడనమాట శ్రీకృష్ణ పరమాత్మ. కృష్ణుని మాటలకు చిరునవ్వుతో ఆ రావి చెట్టు మీద ఉన్న ఆకులన్నిటిని గుర్తించేందుకు తన తొలి బాణాన్ని విడిచిపెట్టాడు బర్బరీకుడు. ఆ బాణం చెట్టు మీద ఆకులన్నిటి మీదగా తన గుర్తుని వేసి శ్రీకృష్ణుని కాలి చుట్టూ తిరగడం మొదలుపెట్టింది.
అయ్యా, మీ కాలి కింద ఒక ఆకు ఉండిపోయినట్లు ఉంది, దయచేసి మీ పాదాన్ని పక్కకు తీయండి అన్నాడు బర్బరీకుడు. శ్రీకృష్ణుడు తన పాదాన్ని పక్కకు జరపగానే అక్కడ ఒక ఆకు ఉండడాన్ని గమనించారు. ఆ దెబ్బతో బర్బరీకుని ప్రతిభ పట్ల ఉన్నటువంటి అనుమానాలన్నీ తీరిపోతాయి శ్రీకృష్ణుడికి. అతను కనుక యుద్ధరంగంలో ఉంటే ఏమన్నా ఉందా అని అనుకున్నాడు. పొరపాటున బర్బరీకుడు పాండవులకు వ్యతిరేకంగా యుద్ధం చేయాల్సి వస్తే అతని బాణాలు వారిని వెతికి వెతికి పట్టుకోగలవని గ్రహించాడు. అందుకే శ్రీకృష్ణ పరమాత్మ ఏం చెప్పాడంటే, బర్బరీక, నువ్వు బలహీన పక్షాన నిలబడి పోరాడాలనుకోవడం మంచిదే, కానీ నువ్వు ఏ పక్షానికైతే నీ సాయాన్ని అందిస్తావో నిమిషంలో ఆ పక్షం బలమైందిగా మారిపోద్ది కదా. అలా నువ్వు పాండవులు కౌరవుల పక్షాన మార్చి మార్చి యుద్ధం చేస్తుంటే ఇక యుద్ధభూమిలో నువ్వు తప్ప ఎవ్వరూ మిగలరు తెలుసా అని విశదపరిచాడనమాట శ్రీకృష్ణ పరమాత్మ. శ్రీకృష్ణుడి యొక్క మాటలకు బర్బరీకుడు చిరునవ్వుతో, ఇంతకీ నీకేం కావాలో కోరుకో అని అడిగాడు. దానికి శ్రీకృష్ణుడు ఏం చెప్పాడంటే, మహాభారత యుద్ధానికి ముందు ఒక వీరుడి యొక్క తల బలి కావాల్సి ఉంది, కాబట్టి నీకంటే వీరుడు మరెవ్వరూ లేరు కనుక నీ తలనే బలిగా ఇవ్వమని కోరతాడు. ఆ మాటలతో వచ్చినవాడు సాక్షాత్తు శ్రీకృష్ణుడే అని అర్థమైపోయింది బర్బరీకునికి. మారు మాట్లాడకుండా తన తలను బలి ఇచ్చేందుకు సిద్ధపడ్డాడనమాట. కానీ కురుక్షేత్ర సంగ్రామాన్ని చూడాలని తనకు ఎంతో ఆశగా ఉందని, దయచేసి ఆ సంగ్రామాన్ని చూసే మహాభాగ్యాన్ని తన శిరస్సుకు కల్పించమని కోరతాడు బర్బరీకుడు. అలా బర్బరీకుని యొక్క తల కురుక్షేత్ర సంగ్రామానికి సాక్ష్యంగా మిగిలిపోతుంది. బర్బరీక, నువ్వు గత జన్మలో ఓ యక్షుడివి. భూమి మీద అధర్మం పెరిగిపోయింది, నువ్వే కాపాడాలి శ్రీ మహావిష్ణువు అంటూ బ్రహ్మదేవుణ్ణి వెంటేసుకొని ఓసారి దేవుళ్ళంతా నా దగ్గరకు వచ్చారు. దుష్ట శక్తుల్ని సంహరించడానికి త్వరలో మనిషిగా జన్మిస్తాను అని వాళ్ళకి చెప్పాను. ఇదంతు ఇదంతా కూడా వింటున్న నువ్వు ఈ మాత్రం దానికి విష్ణువే మనిషిగా అవతరించడం దేనికి, నేనొక్కడిని చాలనా అని ఒకంత పొగరగా మాట్లాడావు. దానికి నొచ్చుకున్న బ్రహ్మ నీకు ఓ శాపాన్ని విధించాడు. ధర్మానికి అధర్మానికి నడుమ భారీ ఘర్షణ జరగబోయే క్షణం వచ్చినప్పుడు మొట్టమొదట బలయ్యేది నువ్వే అని శపించాడు. అందుకే నీ బలి. అంతేకాదు నీ శాప విమోచనం కూడా అని వివరించాడనమాట శ్రీకృష్ణ పరమాత్మ. అంతేకాదు కలియుగంలో బర్బరీకుడు తన పేరుతోనే పూజలు అందుకుంటాడని, అతన్ని తలుచుకుంటే చాలు భక్తుల యొక్క కష్టాలన్నీ కూడా చిటికలో తీరిపోతాయని వరమిచ్చాడు శ్రీకృష్ణ పరమాత్మ. మరో నమ్మకం ప్రకారం బర్బరీకుని యొక్క బాణం శ్రీకృష్ణుని యొక్క కాలి చుట్టూ తిరగడం వల్ల ఆయన కాలు మిగతా శరీరం కంటే కూడా బలహీనపడిపోయింది. ఆయన కాలు అందుకనే శ్రీకృష్ణుడు అవతారం సమాప్తి చేయవలసినటువంటి సమయం ఆసన్నమైనప్పుడు ఒక బాణం ఆయన బలహీనమైనటువంటి కాలికి గుచ్చుకోవడం వల్లే అది సాధ్యమైందనమాట. కాబట్టి ఈ విధంగా బర్బరీకుడు శ్రీకృష్ణ పరమాత్మ యొక్క శిష్యుడు. మరి బర్బరీకుడు చ ధర్మానికి ఈ యొక్క గాంధారి ఈ కురుక్షేత్ర యుద్ధం జరిగినప్పుడు మన బర్బ శ్రీకృష్ణ పరమాత్మకి శాపం ఇవ్వడానికి వస్తుంది. అయితే నీ మనవణ్ణి అడుగు అని చెప్పి గాంధారిని తీసుకొచ్చినప్పుడు అప్పుడు బర్బరీకుడు చెప్తాడు, అమ్మ మే ఇక్కడ జరిగింది ఎవరు ఎవరు భీష్ముడు ఎవరు, తర్వాత ఈ కర్ణుడు ఎవరు, దుర్యోధనుడు ఎవరు, అక్కడ ఉన్నదంతా కృష్ణుడే. బాణం వేసేది కృష్ణుడే, బాణం తగిలేది కృష్ణుడికే. భీష్ముడిలో కూడా శ్రీకృష్ణుడే కనబడ్డాడు బర్బరీకుడికి. కర్ణుడు యుద్ధం చేస్తున్నా కర్ణుడు శ్రీకృష్ణుడిగా కనబడ్డాడు. అర్జునుడు యుద్ధం చేస్తుంటే అర్జునుడు కూడా శ్రీకృష్ణుడిగా కనబడ్డాడు. అంటే ప్రపంచం అంతా కూడా శ్రీకృష్ణమయం తప్ప మరొకటి ఏదీ లేదు. కాబట్టి బర్బరీకుడు ఈ యొక్క సత్యాన్ని చెప్పాడనమాట. అంటే అంతా పరమాత్మే, శ్రీకృష్ణ పరమాత్మే. శ్రీకృష్ణ పరమాత్మ మినహా ఎవ్వరూ ఏది ఉండదు. కాబట్టి ఇది చెప్పగానే అప్పుడు గాంధారి పాపం తను నొచ్చుకొని శ్రీకృష్ణుడు తన వంశాన్ని తానే నాశనం చేసుకుంటాడని ఇచ్చినటువంటి వరానికి చాలా బాధపడుతూ శ్రీకృష్ణ పరమాత్మని క్షమాపణ అడుగుద్ది. అయినా సరే శ్రీకృష్ణ పరమాత్మ అవేమీ పట్టించుకోడు. కాబట్టి పరమాత్మ శ్రీకృష్ణ పరమాత్మ అపార కరుణామయుడు అనమాట. తన పేరు మీదే కటేశ్యామ్ అనేటటువంటి పేరుతో బర్బరీకుడు పూజలు అందుకునేటటువంటి గొప్ప స్థానాన్ని ఆయన కల్పించాడు. శుభమస్తు.